జూన్ నెలలో గ్రహాల స్థానపరివర్తనలు పన్నెండు రాసులపై ప్రభావం చూపుతాయి. ఈ రాశిఫలాలు వృత్తి, ఆర్థిక, కుటుంబ జీవితంపై గ్రహాల ప్రభావాన్ని వివరిస్తాయి. ప్రతి రాశివారికి శుభ, అశుభ ఫలితాలను తెలుసుకుందాం. జూన్ నెలలో అనేక ప్రధాన గ్రహాల రాశిచక్రం మారుతుంది. గ్రహాల మార్పు మానవ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్రంలో పేర్కొన్న పన్నెండు రాసులపై దీని ప్రభావం కనిపిస్తుంది. కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరి కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు లభిస్తాయి. మరి జూన్ మాసం ఏ ఏ రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుందో, ఎవరికి ఇబ్బందులను తీసుకువస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారు ఈ మాసంలో మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. కుటుంబ జీవితంలో శుభవార్తలు అందుకుంటారు. పనికి సంబంధించి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కొందరికి మంచి ప్యాకేజీతో కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. సంబంధ సమస్యలు తొలగుతాయి. భాగస్వామితో ఎమోషనల్ బంధం బలంగా ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. వృత్తి జీవితంలో బాగా రాణిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. మీ ఖర్చులకు చెక్ పెట్టండి. ఒంటరి జాతకులు ఈ రోజు ఒక ఆసక్తికరమైన వ్యక్తిని కలుస్తారు. అనుకోని ఆదాయ మార్గాల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఈ కాలంలో మీ ఆరోగ్యంపై చాలా శ్రద్ధ వహించండి. పాత పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. మీ జీవనశైలి మెరుగ్గా ఉంటుంది. జీవితంలో శక్తికి, ఉత్సాహానికి కొదవ ఉండదు. వ్యాపారంలో వృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఔత్సాహికులకు నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనేక ప్రాంతాల నుండి నిధులు అందుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. మీ రొమాంటిక్ లైఫ్ బాగుంటుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కానీ భావోద్వేగాలలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. విద్యార్థులకు పోటీ పరీక్షలలో గొప్ప విజయం లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలోని ప్రతి రంగంలోనూ కోరిన విజయం లభిస్తుంది. సింహరాశి వారికి వృత్తి జీవితంలో పెనుమార్పులు చోటుచేసుకుంటాయి. జీవితంలో శక్తికి, ఉత్సాహానికి కొదవ ఉండదు. కార్యాలయంలోని వ్యక్తులు మీ పని నుండి ప్రేరణ పొందుతారు. ఈ రోజు కొత్త కెరీర్ ఎదుగుదల అవకాశాలపై ఓ కన్నేసి ఉంచండి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఈ రోజు భూమి లేదా వాహనం కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైన రోజు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. అవివాహితులు ఒక వ్యక్తికి దగ్గరవుతారు.
అనుకోని ఆదాయ మార్గాల ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. వృత్తి జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. ఆఫీసులో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. మీ బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయం కేటాయించండి. కుటుంబంతో ట్రిప్ ప్లాన్ చేయండి. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వానికి ప్రజలు ముగ్ధులవుతారు. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుతాయి. తులారాశి వారి కృషి ఫలిస్తుంది. ప్రతి పనిలోనూ ఆశించిన విజయం సాధిస్తారు. కానీ ఈరోజు అనుకోని ఖర్చులు పెరుగుతాయి. మీ ఖర్చు అలవాట్లపై ఓ కన్నేసి ఉంచండి. కొన్ని జీవనశైలిలో మార్పులు చేసుకోండి. ఆరోగ్యకరమైన దినచర్యను అనుసరించండి. పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. రోజూ యోగా, మెడిటేషన్ చేయాలి. ఇంట్లో తమ్ముడు లేదా చెల్లెలు కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వృశ్చిక రాశి వారు లక్ష్యాలను సాధించడానికి ప్రేరణ పొందుతారు. వృత్తి జీవితంలో కొత్త విజయాలు సాధిస్తారు. కార్యాలయంలోని ఉన్నతాధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. సీనియర్ల సహకారంతో కెరీర్లో పురోగతి సాధిస్తారు. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. కానీ తెలియని భయం మనసును కలచివేస్తుంది. నెగటివిటీకి దూరంగా ఉండండి. ఆత్మీయులతో సమయాన్ని గడుపుతారు. ఇది ఒత్తిడి స్థాయిని తగ్గిస్తుంది. సామాజిక హోదా, ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో సానుకూలత పుష్కలంగా ఉంటుంది. ఆఫీసులో ప్రతిభను ప్రదర్శించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. అకడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. కొత్త పెట్టుబడి అవకాశాలపై ఓ కన్నేసి ఉంచండి. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు కుటుంబం మరియు స్నేహితులతో ఎక్కడికైనా వెళ్ళడానికి సరైన రోజు. ఇది కుటుంబ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఈ నెలలో విద్యార్థులకు పోటీ పరీక్షలలో మంచి మార్కులు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. జీవితంలో ఏమి కోరుకుంటారో అది లభిస్తుంది. కార్యాలయంలో పనులను ప్రశంసిస్తారు. ఉద్యోగ రంగంలో ముఖ్యమైన మార్పులు ఉంటాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ప్రయాణం చేయడానికి ప్లాన్ చేయవచ్చు. ఈ రోజు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. ప్రేమ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. కుంభరాశి వారు సామాజిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ రోజు మీ దినచర్య నుండి విరామం తీసుకోండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. మీకు ఇష్టమైన అభిరుచి కోసం కొంత సమయం కేటాయించండి. కొంతమందికి కార్యాలయంలో పదోన్నతి లేదా అప్రైజల్ అవకాశాలు పెరుగుతాయి. అకడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. కానీ పని ప్రాంతంలో అర్థంలేని చర్చలకు దూరంగా ఉండండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. రోజూ యోగా, మెడిటేషన్ చేయాలి.
ఇది మీ ఆరోగ్యాన్ని బాగా ఉంచుతుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. పాత పెట్టుబడులకు మంచి రాబడి లభిస్తుంది. మీరు కొత్త ప్రాపర్టీని కొనుగోలు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. ఈ మాసంలో వృత్తి జీవితంలో శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారంలో వృద్ధికి ఎన్నో సువర్ణావకాశాలు లభిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ప్రేమ, రొమాన్స్ పెరుగుతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. జూన్ నెలలో గ్రహాల ప్రభావం అన్ని రాసులపై వేర్వేరుగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండి, సూచనలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. శుభం.